తెలంగాణ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నిన్న ముఖ్యమంత్రి గారు కేటీఆర్ గారికి సవాల్ విసిరి నోటికి వచ్చినట్టు మాట్లాడిండు. చాలా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు, అసలు మీకు తెలిసి మాట్లాడతారా తెలియక మాట్లాడతారా నాకు అర్థం కాదు. నువ్వు ఎంత పెద్ద దద్దమ్మవంటే నీ పార్లమెంట్లోనే ఏడికేడు సీట్లు గెలిపించిన మొగోడే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు కదా. ఒక్క సీటు కూడా నువ్వు గెలిపించుకునే చేత కాలే కదా నీ పార్లమెంట్లో. మరి నువ్వే కదా పెద్ద దద్దమ్మవి, చేతగాని దద్దమ్మవి నువ్వే కదా. ఒక్కసారి నువ్వు ఆలోచన చేసుకో, నీ ఆత్మ విమర్శన చేసుకో. నువ్వు ఒక ముఖ్యమంత్రి అయినవు, ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడితే బాగుంటుంది. ఇంకా ప్రతిపక్షంగా ఉన్నట్టు మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఇంకెన్ని రోజులు మీరు కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని తిట్టుకుంటా పబ్బం గడుపుకుంటారు? మీరిచ్చిన 6 గ్యారెంటీలు, 6 అంటే పేరుకి 6, ఆ 13 గ్యారెంటీలు ప్లస్ 420 హామీలు అన్నీ కూడా ఎట్లా అమలు చేస్తాం, ఎప్పుడు అమలు చేస్తాం ప్రజలకని మీరు ఆలోచించి అవి అమలు చేస్తే బాగుంటుందని మేము కోరుతా ఉన్నాం. కానీ మీరు ఇట్లా ఫ్రస్ట్రేషన్లు ఎందుకు మాట్లాడుతున్నారో మాకు అర్థమవుతలేదు. నాకు అరే మర్చిపోయినా, నాకు అర్థమవుతుంది ఇప్పుడు. రేపు ఎండ్లో నీ పని ఖతమవుతుందని నువ్వు భావిస్తున్నట్టున్నావు, మీ పార్టీ వాళ్ళు ఖతం చేస్తారని భావిస్తున్నట్టున్నావు. అందుకే ఇంత ఫ్రస్ట్రేషన్లో నువ్వు మాట్లాడుతా ఉన్నావు. నీకు ఇంకోటి కూడా చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు, బాజాప్తు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మొగోళ్ళు. ఈ తెలంగాణ రాష్ట్రంలో మొన్నైన 39 సీట్లు కూడా వాళ్ళు చేయబట్టే మేమందరం కూడా గెలిచినాము. బాజాప్తు చెప్తున్నాం. నువ్వు చేయబట్టి మాత్రం ఒక్కడు కూడా ఈ పార్లమెంట్లో గెలవలేదు, నీ సొంత పార్లమెంట్లోనే గెలవలేదు. నీ 64 మందిలో కాంగ్రెస్ పార్టీ గాలియో, కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్లో కష్టపడి గెలిపించురు. కానీ నువ్వు మాత్రం నీ సొంత పార్లమెంట్లోనే ఒక్కటి గెలిపించుకోలే, కానీ రాష్ట్రమంతా ఏదో గెలిపించుకున్నా అని చెప్పుకుంటే నవ్వుకుంటారు జనాలు. దయచేసి విర్ర వీగకు. ఇవాళ నీ రోజు ఉండొచ్చు, రేపు మళ్ళా మా రోజు వస్తుంది. తస్మాత్ జాగ్రత్త బిడ్డ. జై తెలంగాణ, జై కేసీఆర్.